O10 టీవీకి స్వాగతం. నగర police commissioner SV Rajasekhar Babu IPS, ఇతర పోలీస్ అధికారులు, ఇతర అన్ని శాఖల అధికారులతో కలిసి హోటల్ నోవాటెల్ నందు భద్రతా ఏర్పాట్లపై సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ సిబ్బందితో మాట్లాడుతూ,
కేంద్ర హోంశాఖ మంత్రి శ్రీ అమిత్ షా వారి 2 రోజుల పర్యటన నేపథ్యంలో 18వ తేదీన గన్నవరం విమానాశ్రయంలో దిగి అక్కడ నుండి రోడ్డు మార్గం గుండా విజయవాడ మీదుగా తాడేపల్లి ముఖ్యమంత్రి నివాసం చేరుకుంటారు. అనంతరం నావిటెల్కు వచ్చి రాత్రి బస తర్వాత మరుసటి రోజు 19/1/2025 తేదీ ఉదయం హోటల్ నోవోటెల్ నుండి కృష్ణా జిల్లాలోని ఎన్డీఆర్ఎఫ్ వారి నిధం క్యాంపస్ ప్రారంభోత్సవానికి హాజరవుతారు. ఈ నేపథ్యంలో గూడవల్లి నుండి ప్రకాశం బ్యారేజ్ వరకు సుమారు 16 కిలోమీటర్ల మేర రూట్, ప్రకాశం బ్యారేజ్ నుండి హోటల్ నోవోటెల్ వరకు రూట్ బందోబస్తు నిర్వహించాల్సి ఉంటుంది. కావున రూట్ ప్రదేశాలలో నోవోటెల్ మరియు నోవోటెల్ పరిసర ప్రాంతాలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడాలని, అన్ని శాఖల సమన్వయంతో బందోబస్తు నిర్వహించాలని, అదేవిధంగా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో అప్రమత్తంగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించడం జరిగింది. ఇతర ప్రయాణికులకు వారి ప్రయాణంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అవసరమైన ఇతర మార్గాలను నిర్దేశిస్తూ చెప్పవలనని, ఎక్కడనైనా వాహనాల రద్దీ ఏర్పడకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లపై అధికారులతో సమీక్ష నిర్వహించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్తో పాటు డీసీపీలు Gautamshali IPS, ABTS Udayarani, Krishnamurthy Naidu, SVD Prasad, sub collector Chaitanya, ఏడీసీపీలు M Rajarao, AVL Prasanna Kumar, revenue, municipal, fire, health, NDRF, ఇతర శాఖల అధికారులు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, సిబ్బంది పాల్గొన్నారు.